అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేనైతే మన తెలుగువారి స్పెషల్ వంటకము గోంగూర పచ్చడి, పుండుకూర పచ్చడి. మా సైడ్ అయితే పుండుకూర అంటాం అనమాట. మేమైతే గోంగూర అంటారు, పుండుకూర అంటారు, ఇంకా ఏమంటారో మీ సైడు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ గోంగూర పచ్చడి ఎలా చేస్తున్నానంటే నేను ఈరోజు అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు కూడా చేసి ట్రై చేసి చూడండి. చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా, నోటికి పుల్లగా, సూపర్గా ఉంటుంది. అందుకోసమైతే సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, టమేటాలు, పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, బుడ్డలు అంటారు కదండి, పల్లీలు, వేరుశనక్కాయలు కావాల్సినవి అవి కూడా కావాలి. మా వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని, ఆల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ముందుగా స్టవ్ పైన ఒక డేష పెట్టి మనకు పచ్చడి సరిపోయేంత ఒక డేష పెట్టి అందులోకి ముందుగా పల్లీలను దూరగా వేయించుకోవాలి. ఈ బుడ్డలు వేయించేటప్పుడు మంట మాత్రం చాలా సిమ్లో పెట్టాలన్నమాట. ఎక్కువ మంట పెడితే తొందరగా వేగిపోయి లోపల పచ్చిగా ఉండి అంత టేస్ట్ ఏమి అసలు బాగుండవు. బాగా సిమ్లో పెట్టి దూరగా వేయించాలి. బాగా కలుపుతూ ఉంటే దూరగా వేగాయి అనుకోండి, తీయగా సూపర్ టేస్ట్గా ఉంటాయి ఈ పల్లీలు. బుడ్డలు ఎంత బాగా వేగుతాయో మనం అవి దేంట్లో అయితే వేసి చేస్తామో అది అంత టేస్ట్గా ఉంటుంది ఎప్పుడు కానీ. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వాటిని తీసి పక్కన ఒక ప్లేట్లో ఉంచుకుంటున్నాను. ఒక పక్క చారు చేస్తున్నాను చూడండి, మునక్కాయ చారు రెడీ అవుతుంది. మునక్కాయలు ఉడికిపోతున్నాయి పక్కన. పప్పుతో చేస్తున్నాను. పప్పు ఒక పక్క ఉడికి పక్కన రెడీగా ఉందన్నమాట. అయితే మునక్కాయలు ఉడికిస్తున్నాను. పల్లీలను అలా సిమ్లో పెట్టి చిన్నగా కలుపుతూ బాగా వేయించుకోవాలి దూరగా వాటిని. అవి వేగిపోయాయి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే గిన్నెలోన ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాస్త ఎక్కువనే వేసుకోవాలన్నమాట. నేను చేసే ఈ పచ్చడి వచ్చేసి 1 వీక్ 10 రోజులు కంపల్సరీగా అలాగే స్టోర్ ఉంటుందన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, ఒక పిడికెడు నిండా ఒక గుప్పెడు కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను మెంత్యాలు, ఆవాలు, జీలకర్ర రెండు కలిపినవి వేసేసాను. వాటిని దూరగా వేయించాలి బాగా. ఆవాలు బాగా చిటపటలాడాలి. అప్పుడే ఆవాలు చిటపటలాడాయంటే మంచి టేస్ట్ వస్తాయన్నమాట. ఎప్పుడే కానీ ఆవాలు అలా చిటపటలాడకముందే ఏదైనా వేసామంటే, తర్వాత వేయాల్సిన ఐటెంని తర్వాత వేసామంటే అది చేదుగా ఉంటుంది కొంచెం వంట. ఆవాలు బాగా చిటపటలాడి బాగా దూరగా వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేస్తున్నాను నేనైతే. తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా కలిపాను, కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేస్తున్నాను. తగినంత మిరపకాయలు వేసేసి వాటిని ఒకసారి బాగా కలిపి ముందుగా మనం ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు. ఎప్పటికైనా వంటలకు రాళ్ళ ఉప్పు వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. తగినంత ఉప్పు వేసేయాలన్నమాట. మనం పచ్చడి ఎంతైతే చేస్తున్నామో అంతకు దానికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసేయాలి. రాక్ సాల్ట్, ఈ రాళ్ళ ఉప్పు వేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకైతే. నెక్స్ట్ వచ్చేసి పసుపు, పావు స్పూను పసుపు, ఒక గుప్పెడు 10-12 పొట్టు తీయని ఎల్లిపాయలు అలాగే వేసేస్తున్నాం చూడండి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా ఎల్లిపాయలు అలాగే వేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. పొట్టుతో సహా తింటేనే చాలా మంచిది ఆరోగ్యానికి. కొన్నింటికి పొట్టు తీసి వేయవచ్చు, కొన్నింటికి అలాగే వేసేది ఉంటుంది. అవన్నీ బాగా కలిపి ఒకసారి అన్నీ కలిసాక అవి ఒక నిమిషం మగ్గాయి కదండి. తర్వాత వచ్చేసి టమాటా పండు వేసేసాను. వీటన్నిటిని హై ఫ్లేమ్లో పెట్టకుండా మంట కొంచెం చిన్నగా పెట్టి బాగా దూరగా మగ్గనిచ్చుకోవాలి. వీటిని అయితే మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటనీయకుండా మగ్గించుకోవాలి. వీటిని అన్నిటిని కలిపి చాలాసార్లు కలుపుతూ ఉండాలన్నమాట. అలా వదిలిపెట్టి పక్కకు వెళ్ళిపోయామనుకోండి మాడిపోతాయి, అంత వేస్ట్ అయిపోతుంది.
అవి ఒక 5 నిమిషాలు వేగిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పౌడర్, హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేసేసాను. ఈ ధనియాల పౌడర్ ఎక్కువగా తింటూ ఉంటే వాత పిత్త కఫం అంటారు కదండి, అలాంటి వాటికి మంచి విరుగుడు అనమాట. ఇది చాలా మంచిది ధనియాల పౌడర్ తింటే. చిన్నగా మంట పెట్టి అలాగే మగ్గనిస్తూ ఉండాలి. చూడండి, ఒక పక్క మునక్కాయ చారు రెడీ అవుతుంది. మునక్కాయలు మెత్తగా ఉడికిపోతూ ఉన్నాయి. ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, ఉప్పు, కారం అన్నీ వేసి మునక్కాయలను ఉడికిస్తున్నాను అనమాట. జీలకర్ర, కరివేపాకు, సాల్ట్ అన్నీ వేసి అవి మెత్తగా ఉడుకుతున్నాయి. మునక్కాయల చారు. కొత్తిమీర వేసేసి బాగా కలిపి ఒక 6-7 నిమిషాలు పడుతుంది ఇవన్నీ మగ్గడానికి. మహా అంటే 10 నిమిషాలు అంతే. చూడండి, అన్నీ బాగా దగ్గరగా అయ్యాయి. బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాతనే మనం ఇప్పుడు పుండుకూర వేయాలి. గోంగూర. ఈ గోంగూర వచ్చేసి 3 కట్టల గోంగూర అనమాట. శుభ్రంగా 2 సార్లు వాష్ చేసి, ఇసుక ఉంటుంది పుండుకూరల, గోంగూరలో మాకి పుండుకూరనే వస్తుంది నోటికి, ఇసుక ఉంటుంది. ఆకుకూరలు ఏవైనా సరే బాగా శుభ్రంగా కడిగి 2 సార్లు వేయాలి. అవి వేసాక మనకు చెంచాతో కలపడానికి ఇరుకుగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక బట్ట క్లాత్ తీసుకొని అలా 2 సైడ్లు పట్టుకొని బాగా కిందికి పైకి ఎగిరేయాలి బాగా. ఒకసారి ఎగిరివేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మిగిలిన ఆకుకూరనంతా మళ్ళీ పెట్టేసేయాలి గోంగూరనంతా. మళ్ళీ ఒకసారి ఇలా క్లాత్ తీసుకొని పైకి కిందికి బాగా కుదిపి పెట్టేస్తే 2 నిమిషాలకే అదంతా అడుగున పోతుంది, మగ్గి కిందికి అయిపోతుంది అంతా. ఇప్పుడు మనకు అది డేష్ నిండా ఉంది గోంగూర వచ్చేసి. చూసారా, అంతా అడుగున చిన్న కింద అయిపోయింది చూడండి, అంతా మగ్గి అడుక్కి ఇలా వెళ్ళిపోయింది అంతా. ఇప్పుడు దాన్ని బాగా కలిపి మగ్గనివ్వాలి.
దీన్ని కూడా అడగంటనివ్వకుండా, ఇప్పుడు ఇది గోంగూర వేసాం కదండి, ఇది బంక ఉంటుంది, తొందరగా అడగంటుతూ ఉంటుంది. అడగంటనివ్వకుండా మాటి మాటికి వచ్చి బాగా కలుపుతూ ఉండాలి. అయిపోయింది చూడండి, ఆల్మోస్ట్ అంతా ఫుల్గా ఉడికిపోయింది, మగ్గిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇక అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు ఫ్యాన్ కింద పెట్టాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పల్లీలు మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఆ పల్లీలు పౌడర్ వేసిన మిక్సీ మళ్ళీ అవి మళ్ళీ మిక్సీలో వేసి ఆ పౌడర్ ఉన్న దాంట్లోనే మళ్ళీ మనం మేము మగ్గించుకున్న గోంగూరనంతా పచ్చడినంతా వేసేసి ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేయాలి. పెద్ద రోలు ఉందనుకుని రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పడదాం. ఒక్క నిమిషం మిక్సీ పట్టి తర్వాత అంత దాన్ని పైకి కిందికి ఒకసారి కలుపుకుంటే అంత ఆకుకూర ఏది పైన ఉండకుండా అంతా కలిసిపోతుంది అనమాట. కలిసిపోయేటట్టుగా బాగా కలిపి చేతితోటంతా మళ్ళీ ఒక్క రౌండ్ మిక్సీ పడదాం. అయిపోయింది పచ్చడి మిక్సీ పట్టడం అయిపోయింది. ఇలాంటి ఒక జాడ తీసుకొని ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా ఇలా జాడీల్లో కానీ స్టీల్ బాక్సులో కానీ పెట్టుకుంటే బాగుంటాయి పచ్చళ్ళు ఎప్పుడో కానీ. చూడండి, రెడీ అయిపోయింది మన తెలుగువారి స్పెషల్ రారాజు వంట. ఆంధ్ర స్పెషల్, తెలంగాణ స్పెషల్ అని ఏమీ ఉండదు. తెలుగువారి స్పెషల్ పచ్చడి అంటే గోంగూర పచ్చడి. ఇప్పుడు ఇందులోకి ఎత్తుతున్నాను, పెడుతున్నాను, నేనైతే ఎత్తి పెడుతున్నాను. ఈ గోంగూర పచ్చడి అన్నంలోకి కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. అన్నం కలుపుకొని తింటే కడుపు నిండా 4 ముద్దలు తినేవాళ్ళు 10 ముద్దలు తింటారు, అంత రుచిగా ఉంటుంది. నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.
రెడీ అయిపోయింది. దీంట్లో తీసి పెట్టాం. చారు అన్నం కానీ, సాంబార్ అన్నం కానీ, దేనికైనా కానీ పక్కన పెట్టుకొని నంచుకోవడానికైనా సూపర్ ఉంటుంది. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. చూడండి, ఫ్రిడ్జ్లు ఉన్నా లేకున్నా కూడా ఇలాగే 10 రోజుల పాటు లేదంటే ఒక వారం రోజులు కన్ఫామ్గా ఇలాగే నిల్వ ఉంటుందన్నమాట. స్టాక్ ఉంటుంది, ఏ మాత్రం చెడిపోదు, బూజు పట్టదు, ఏమీ కాదు. సూపర్ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పుల్లగా, కారంగా, చాలా రుచిగా, ఎంతో హెల్తీగా తయారు చేసిన గోంగూర పచ్చడి. మీరు ఇలాగే చేసుకోండి, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రిడ్జ్ అయితే మా ఇంట్లో లేదు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలాగే చేసుకొని పక్కన పెట్టేస్తాను అనమాట. వారం రోజులు, 10 రోజులు కంపల్సరీగా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి తింటే లేడీస్కి రక్తహీనత ఉన్నా అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. బాగా బ్లడ్ పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. కీళ్ళకు, ఎముకలకు, కండరాలకు అన్నింటికి ఎంత బలాన్ని ఇస్తుంది. చాలా హెల్తీగా ఉండే చట్నీ అనమాట ఇదైతే. అప్పటికప్పుడు చేసుకొని తినేదేం కాదు, అలా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. దీన్ని వారం వారం చేసి పెట్టుకుంటూ ఉండాలి, ఎప్పుడు నిత్యము తింటూ ఉండాలి, చాలా బాగుంటుంది. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి.